హలో! సో, ఈరోజు ఒక fresh new day, fresh new vibe లాగా అనమాట. పొద్దున్నే ముందు ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఒక కప్పులో మనము అల్లిన తర్వాత మిగులుతాయి కదండీ! జాజి పూలైనా, మల్లెపూలైనా అవన్నీ తీసుకొని కిచెన్ కౌంటర్ టాప్ మీద పెట్టేసాననమాట. అది మంచి ఫ్రేగ్రెన్స్ బాగా ఇస్తది. ఇక ఒక బౌల్‌లో ఇలా పూలన్నీ వేసేసి హాల్‌లో పెట్టేశాను. మనం కిచెన్‌లో గాని అలా పెట్టామనుకోండి, ఒక బౌల్‌లో వేసేసి న్యాచురల్ అరోమా ఇస్తదనమాట. మనం కిచెన్‌లోకి ఎంట్రీ అవ్వగానే ఆ అట్మాస్ఫియర్‌ని కామ్ అండ్ రీఫ్రెషింగ్‌గా మార్చేస్తుందండి. ఈ న్యాచురల్ అరోమా వల్ల కుకింగ్ చేయడానికి ఒక పాజిటివ్ మూడ్ అయితే కలుగుతుంది. సో, అలా పెట్టేశాననమాట. నిజంగా ఒకసారి పెట్టి చూడండి. తర్వాత వచ్చేసి నేను ఐరన్ తవా పెట్టేసి ఒక స్పూన్ నువ్వులనైతే వేయించుకుంటున్నానండి. రోస్టెడ్ sesame seeds అనమాట. Simple traditional remedy for migraine. Iron తవాలోనే వేయించుకోవాలి. అది పలపలా అని వేగాలన్నమాట. సౌండ్ రావాలి. పొడగరుపునే తినాలన్నమాట. ఐరన్ ప్యాన్‌లో రోస్టెడ్ చేయడం వల్ల మనకు ఎక్స్ట్రా ఐరన్ బెనిఫిట్స్ కూడా వచ్చేస్తాయన్నమాట. ఒక స్పూను బాగా నమిలి తినాలన్నమాట. Nutrition plus tradition perfect start అంటారు కదా! సో, అలా అనమాట ఇది. ఆ 21 డేస్ చేయాలండి. 21 డేస్ నేను దాదాపు ఇది 10 డేస్ అయింది. ఇంకా నేను 11 డేస్ చేయాల్సి వస్తుంది. మనకు పోయేది ఏమీ లేదు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. నేచర్ ఫుడ్, న్యాచురల్ ఫుడ్ ఇలాంటి చిన్న చిన్నవి చేస్తే తప్పేం లేదండి. చాలామంది చెప్తూ ఉంటారు, మనకు ఈ మూలిక తింటే, ఆ మూలిక తింటే మనకు migraine తగ్గుతుంది, తలనొప్పి తగ్గుతుంది అనేసి. బట్ మనకు అవగాహన లేని అవన్నీ తినే కంటే మనకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తూ తింటూ పెరిగిన ఫుడ్లో ఇంత మంచి బెనిఫిట్ ఉందంటే తప్పకుండా చేయాలి. ప్రతి ఒక్క లేడీస్కి 99% ఈ migraine ప్రాబ్లం ఉంటుంది కదా, ఆర్ తలనొప్పి ఏదైనా కావచ్చు. సో దాని తర్వాత ఒక 5 మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి మంచి వాటర్ తాగాను. వామ్ వాటర్ డీటాక్స్ లాగా వర్క్ చేస్తుందండి నిజంగా. నాకు వామ్ వాటర్ అనేది బాడీకి ఒక జెంటిల్ వేకప్ కాల్ లాంటిదన్నమాట. సో దాని తర్వాత my favourite tea time, me time అంటే 5 or 6 or 8 minutes అయితే గ్యాప్ ఉండాలి ప్రతి ఒక్క దానికి. నూగులు, వామ్ వాటర్, టీ అన్నీ ఒకేసారి తాగకూడదండి. సో ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చేసి 2 తాటి ముంజలు ఉన్నాయన్నమాట. వెంటనే ఒక tasty and healthy milk shake చేసేసాను. నిజంగా తాటి ముంజలు అంటే సమ్మర్ గిఫ్ట్ ఫ్రమ్ నేచర్ అని చెప్తాను. ఇవి బాడీ కూల్గా ఉంచడమే కాదండి, మెదడుకు ఫ్రెష్నెస్ని, చర్మానికి గ్లో కూడా ఇచ్చేస్తాయి. అయితే 2 తాటి ముంజలు వేసాను. తర్వాత ఖర్జూరాలు వేసాను. మీరు దండిగా కూడా ఖర్జూరాలు వేసుకోవచ్చు. షుగర్ వేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా వేసుకోవచ్చు, మీ టేస్ట్ అండి. ఇది హెల్తీ డ్రింక్ కాబట్టి నేను షుగర్ అయితే అవాయిడ్ చేసేసాను. తర్వాత మంచి క్రీమీ మిల్క్ ఉండింది అన్నమాట. సో అది వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఉండే మిల్క్ అంతా వేసేసి మళ్ళీ మిక్సీ పట్టేసేయాలండి. చాలా simple and healthy milk shake అనమాట ఇది. ఇదైతే ఒక స్నాక్ లాగా తాగొచ్చు, లేక బ్రేక్ఫాస్ట్ లాగా కూడా. ఈ వేసవి సీజన్లో ఇది నాకు ఒక మంచి హెల్దీ డ్రింక్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, that's it, ready. One simple natural refreshing drink. ఆహా, నిజంగా తాటి ముంజలతో పాలు కలిస్తే ఆ టెక్స్చర్ చాలా సాఫ్ట్ అండి, స్మూత్నింగ్ అండ్ సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ సింపుల్ తాటి ముంజల milk shake. No artificial flavours, no sugar overload, just nature in a glass. So ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను ఇవాళ చాలా సింపుల్గా, స్పైసీగా, టేస్టీగా ఒక ఐటెం చేశాను, tomato rice. కానీ ట్విస్ట్ ఏమిటంటే తెలుసా, ఇది టమోటా రైసా లేకపోతే బిర్యానీనా అన్నంత ఫ్లేవర్ఫుల్గా వచ్చిందంటే నమ్ముతారా? నిజమండి. Sometimes simple dishes give the richest satisfaction అంటారు కదా, సో దానికి ఇది కరెక్ట్గా నిదర్శనం అని చెప్తాను నేను. ఇదైతే biryani కాదు, కానీ నా మైండ్ మాత్రం biryani అనిపించేలాగా కుదిరింది. ఇలాంటి క్విక్ టేస్టీ కంఫర్టింగ్ రెసిపీస్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. మీకు tomato rice అంటే ఇష్టం అయితే ఒకసారి ఇలా మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. సో మొత్తానికైతే tomato rice with that biryani touch, that was my lunch today. ఏం లేదండి, ఒక చెక్క, లవంగాలు, biryani అవన్నీ వేసి వేయించుకున్నాను, పచ్చిమిర్చి వేయించుకున్నాను, ఆనియన్స్ వేయించుకున్నాను, తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి దోరగా వేయించుకున్నాను. నిజమండి, పుల్లగా, స్పైసీగా, every bit was full of టేస్టీగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా కుదిరిందనమాట. తర్వాత వచ్చేసి గుప్పెడు పుదీనా వేసుకున్నాను, అది కూడా చక్కగా మగ్గిచ్చేసుకున్నాను. మనకు నాటు టమాటాలు ఉన్నాయనుకోండి, ఇంకా నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఇస్తాయి. ఇవి నార్మల్ టమోటాలేనమాట. ఒక 3 టమోటాస్ బాగా పేస్ట్ చేసి వేసేసుకున్నాను. తర్వాత దాన్ని కూడా మనకు ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు బాగా మగ్గించుకోవాలండి. కొద్దిసేపు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేయాలి. మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉన్న తర్వాత మూత తీసి చూస్తే మనకేంట్రా అంటే బాగా ఆయిల్ అంతా పైకి వచ్చి ఉంటుంది. సో అప్పుడు మనం ఒక్కసారి నీట్గా కలుపుకునేసేయాలన్నమాట. కలుపుకునేసి ఇప్పుడైతే అందులో నేనైతే కొంచెం స్పైసీగా కావాలి కాబట్టి మళ్ళీ అడిషనల్గా 1 స్పూన్ నేను కారం వేసుకున్నాను అనమాట. స్పైసీగా కావాలంటేనే వేసుకోండి, లేకపోతే పచ్చిమిర్చి సరిపోతుంది, పేస్ట్ సరిపోతుంది, చీల్చి వేసాం కదా అది సరిపోతుంది. నేనైతే అడిషనల్గా వేసుకున్నాను అనమాట. నాకు స్పైసీగా కావాలి, నాకు చాలా ఇష్టం అండి స్పైసీగా తినడం అంటే. సో దాని తర్వాత వచ్చేసి ఇప్పుడైతే వాటర్ పోసుకుంటున్నాను. అంటే ఎసురు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేసుకుంటారండి. కొంతమంది మెత్తగా వేసుకుంటారు, కొంతమంది పళపళ అని వేసుకుంటారు. బియ్యాన్ని బట్టి కూడా కొత్త బియ్యం అయితే తక్కువ పోసుకుంటారు, మనకు పాత బియ్యం అయితే ఎక్కువ వాటర్ పడుతుంది. సో అలా అనమాట. ఇలా బాగా మరిగిన తర్వాత కొత్తిమీర వేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను 15 నిమిషాలు నానబెట్టుకున్న బియ్యాన్ని తీసి కూడా ఇందులో వేసేసుకున్నాను అనమాట. మరిగే వాటర్లో వేసేసుకున్నాను.
సో 20 మినిట్స్ తర్వాత రైస్ అయితే కంప్లీట్ అయింది. నేనైతే ఆఫ్ చేసేసాను. ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత మూత తీసి చూస్తాం ఇప్పుడు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా కుదిరింది. ఒక మంచి అరోమాతో నిజంగా హానెస్ట్లీగా చెప్తున్నానండి, I'm eating a home style vegetable biryani. సింపుల్గా చేసిన సోల్ఫుల్గా అనిపించింది.
టేస్ట్ చూస్తాం ఎలా ఉందో. నిజం చెప్తున్నానండి, as it is biryani flavour వచ్చింది దీనికి, అంత బాగుంది. ఏమంటే ఈ tomato rice ఒక రకం కాదండి, 10 రకాలు చేసుకోవచ్చు. ఏదో అంటారు కదా, ఒక రకమైన వంటని 100 మంది 100 రకాలుగా చేస్తారు. అంటే వాళ్ళకు నచ్చిన ఫ్లేవర్స్ యాడ్ చేసుకొని చేస్తారు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లేవర్తో చేసేస్తారు కదా. సో నేనేం చేశానంటే పచ్చిమిర్చి ఫ్లేవర్ ఎక్కువ వేసుకున్నాను, అంటే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను, పచ్చిమిర్చి చీల్చి వేసుకున్నాను. అలా వేసుకున్నాను కాబట్టి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. దీంట్లో గన మంచిగా మటన్ చికెన్ ఏదన్నా ముద్దగా వేసుకుంటే సూపర్ ఉంటుంది. నిజమండి, అస్సంగా ఉంది. రైతా కూడా వేసుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందేమో, ఎందుకంటే నేను రైతా ఎటువంటి biryani కి కానీ తర్వాత బగార్ రైస్కి కానీ నేను వేసుకోనండి. నాకు రైతా పెద్ద నచ్చదనమాట. ఇలాగే తినడం చాలా ఇష్టం నాకు. నిజంగా చాలా అంటే చాలా అంటే చాలా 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 బాగుంది. ఎన్ని చాలాలు ఉంటే అన్ని చాలాలు అనమాట, అంత బాగుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండదన్నమాట. మీరు ఒక్కసారి యాజ్ it is ఇలాగే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది అనమాట నేను చెప్పింది నిజమా కాదా అనేసి. యాజ్ it is ఇలాగే. నభూతో నభవిష్యత్, అంత బాగుంది టేస్ట్.
సో ఇంకా లంచ్ అంతా అయిన తర్వాత ఏంట్రా అంటే ఒక బాటిల్ తీసుకున్నాను అనమాట, పెరియర్ బాటిల్ అని. ఈ మధ్య నేను ఒక ప్రోగ్రామ్ చూశాను టీవీలో, అందులో ఎన్టీఆర్ తాగాడండి. సో మీకు పక్కన బిట్ పెడతాను చూడండి, ఎన్టీఆర్ తాగాడు. సో దాన్ని ఏదో నేను ఆన్లైన్లో స్క్రోల్ చేస్తూ ఉంటే నాకు ఈ బాటిల్ కనిపించింది. సో దీని కాస్ట్ 195, నాకు వచ్చేసి ఆన్లైన్లో కూపన్కి వచ్చేసి 110 రూపీస్ పడింది. ఈ వాటర్ని నేను గూగుల్లో సెర్చ్ చేస్తే ఇందులో సోడియము, ప్రోటీను, కాల్షియము ఉంటాయంట. హైడ్రేటింగ్గా ఉంటుందంట, మన ఫేస్ గ్లో అవుతుందంట, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. డైలీ కానీ యూస్ చేస్తే మన ఫేస్లో గ్లో వస్తుందంట. సో అందుకే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అంతా ఇట్లాంటివి యూస్ చేస్తారు. బట్ దప్పికైతే తీరదనిపిస్తుందండి నాకు. ఎందుకంటే అది ఒక మనం వాటర్ తాగినాక ఏదో నార్మల్గా తాగాల్సిందే తప్ప నాకైతే అది చేదుగా అనిపించింది, ఒక సోడా లాగా అనిపించింది అనమాట.
ఎక్కువ దప్పిక ఉన్న వాళ్ళకు వాటరే బెస్ట్. హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి. ఏమో ఒకసారి తాగి చూస్తాము అనిపించింది, అందుకని తెప్పించుకున్నాను. సో ఇది ఈరోజు వీడియో అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.